Hi, hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ 170. ఇక కథలోకి వెళ్ళిపోదాం. హెల్త్ మినిస్టర్ ఫండ్స్ ఇచ్చాడా లేక ఊరికే పిలిచాడా? అవని గొంతులో ఇంకా కోపం తగ్గలేదు. ఇస్తే ఇవ్వాలి, లేకపోతే లేదు. తిప్పించుకునే వాళ్ళంటే అవనికి చిరాకు. ఇచ్చాడు, పబ్లిసిటీ కావాలి కదా వాళ్ళకి. ఫండ్స్ బాగొచ్చాయి, వారికి కావాల్సింది వారు ఇంత ఇచ్చినట్టు పేపర్లో పడాలి, అంతే కదా అని అన్నాడు రిషి. రిషి భుజం మీద తలవాలి అతని చేతిని చుట్టేసి కళ్ళు మూసుకుంది అవని. ఎందుకో ఆమెకి చాలా చిరాగ్గా, కోపంగా అనిపిస్తుంది. ప్రశాంతంగా ఉండడానికి ఆమె ప్రయత్నం చేస్తోంది. అందరూ ఆఫీస్కి వెళ్లారు. రిషి బోర్డ్ మీటింగ్కి వెళ్తే పెండింగ్ వర్క్స్ చూసుకుంటోంది అవని. అక్కడ ఏ కాంప్లికేషన్స్ లేవు. ఇంటికి వచ్చేసరికి మధ్యాహ్నం 2 గంటలైపోయింది. రాధారాణి సిద్ధం చేసిన భోజనం తినేసి రూమ్లోకి వచ్చారు ఇద్దరు. అసలేం జరుగుతుందో అవనికి అడగాలని ఉన్నా అప్పుడే వచ్చాడు, రెస్ట్లెస్గా ఉంటాడని ఏమీ అడగలేదు ఆమె అతన్ని. సోనాలి, ప్రతిమ, ప్రదీప్ వరుస పెట్టి అందరూ కాల్ చేస్తుంటే అందరితో మాట్లాడింది అవని. ఆ బుడ్డోణ్ణి చూడాలనిపించింది. ఆ రోజు వాణ్ణి ఎత్తుకున్నప్పుడు వాడి స్పర్శ ఇంకా తన చేతుల్లోనే ఉన్నట్టు అనిపించింది. గొడవల్లో పడి సోనాలి గురించి పట్టించుకోనలేదు. ప్రభు ఎంత హెల్ప్ చేశారో అనుకుంది అవని. ఏదో డిజైన్ చూస్తున్నాడు రిషి. పక్కనే వెళ్ళి కూర్చుంది అవని. మన స్టాఫ్కి మంచి టాలెంట్ ఉంది, డిజైన్స్ చూస్తూ అంది Avani. East face double bedroom flat select చేయి. ల్యాప్టాప్ ఆమె ముందు పెట్టి రిలాక్స్డ్గా వెనక్కి వాలాడు. అప్పుడే న్యూ ప్రాజెక్ట్ స్టార్ట్ అయిందా, స్టార్ట్ చేస్తున్నావా అని అడిగింది ఓ వైపు అవి చూస్తూనే. 1 వీక్లో స్టార్ట్ అవుతుంది ఆమెనే చూస్తూ అన్నాడు రిషి. అరగంట వరకు చూస్తూనే ఉంది అవని. ఈ 3 డిజైన్స్ కంఫర్ట్ ఉంటాయి అని అతని వైపు ల్యాప్టాప్ తిప్పి చూపించింది. అవి చూసి తృప్తిగా తలాడించాడతను. వీటిలో ఫైనల్ నువ్వే చూసుకో అని. చిట్టిగాడెక్కడా? చుట్టూ చూసింది అవని. అమ్మకి అలవాటయ్యాడు అని చెప్పాడు రిషి. దిండు మీద చెంపా నుంచి అతన్ని చూస్తూ కళ్ళు మూసుకుంది అవని. కేసు నుంచి ఎలా బయటపడ్డాడు? సబిత ఏ పర్పస్ మీద వచ్చి ఇరికించి ఉంటుంది? ఆమె ఆలోచిస్తుండగానే ఆమె చెంప మీద అతని పెదవుల స్పర్శ తగిలింది. అవని పెదవులు విచ్చుకున్న ఆమె కళ్ళు తెరవనే లేదు. ఆమె చెవి మీద మరొక ముద్దు ఇవ్వగానే కదిలి మరోవైపుకి తల తిప్పింది అవని. ఆమె వీపు మీద అతని ముద్దు మెత్తగా చేరింది. చీర స్నానభ్రంశం చెంది ఆమె నడుము వంపు బహిర్గతమవుతుంటే మెల్లిగా తాకి ఆమెలో కలకలం రేపాడతను. ఆమె వెల్లెలకలా తిరిగి అతని వైపు అరమోడ్పు కళ్ళతో చూసింది. ఆమె పెదవుల మీద మెత్తగా ముద్దిచ్చి ఆమె గుండెల్లో తలపెట్టుకున్నాడు. ఆమె నడుము చుట్టూ చెయ్యేసి అలాగే ఉండిపోయాడు. అవని తల నిమిరి are you okay అని అడిగింది నెమ్మదిగా. Not okay. ఎందుకు not okay? నా లైఫ్లో నువ్వు వచ్చాక 3 రోజులు నీతో నాకు కాకుండా పోయాయి అంటున్న అతని మాటలు నెమ్మదిగా అర్థమైపోయాయి. అతను తన స్థానం ఏంటో ఆ విధంగా ఎక్స్ప్రెస్ చేస్తుంటే అవని కళ్ళు చెమ్మగిల్లా. అనుకుందా ఏనాడైనా అతని అనంతమైన ప్రేమకు తనకు సొంతమని, అతని జీవితంలోనే కాకుండా అతని మనసులో స్థానాన్ని సంపాదించుకుంటుందని అనుకోలేదు. అతని హృదయానికి పట్టపురాణిగా తను ఉంటుందని నిజంగా ఏనాడైనా తను కలగందా? ఊహు, లేదు. ఆమె చేతిని అందుకుని ముద్దు పెట్టుకున్నాడు రిషి. కళ్ళు దించి అతన్నే చూస్తోంది అవని. అతని నుదురు వరకు పరుచుకున్న జుట్టు చాటున అతని కోటరు ముక్కు కనబడుతోంది. నాకు ఆలోచిస్తే అనిపిస్తుంది, నమ్మకాలు జాతకాలు అవన్నీ ఉంటాయా? అడుగుతున్న అవని ఆ టాపిక్ ఎందుకు తీసిందో అర్థం కాక ఆమెకు దూరం జరిగి ఆమెనే చూస్తుంటే పూర్తిగా వెల్లకిలా తిరిగిపోయి సీలింగ్ వైపు చూస్తూ, ఒకరోజు అత్తయ్యతో పాటు గుడికి వెళ్ళాను. నీ పక్కన నేను లేని రోజు మనకేదో జరుగుతుందని ఒక స్వామి చెప్పారు. నిజానికి నేను అవన్నీ నమ్మను, కానీ అది నిజమైపోయింది. ఉంటాయా ఇవన్నీ? అడుగు తల మాత్రం అతని వైపు తిప్పింది అవని. ఉంటాయో లేదో నాకు తెలియదు, నా వరకు నేను నమ్మను. అలాంటి పరిస్థితి ఎదురైతే ఓహో ఆ రోజు అలా అయింది అనుకుంటాం అన్నాడు రిషి. నాకు ఏంటో కొత్త నమ్మకం కలుగుతోంది అని అవని అంటుంటే, అభిప్రాయాలు నమ్మకాలు అనేవి ఎవరికి వారికి ఉంటాయి, అవి వాళ్ళ దగ్గరే ఉంటే బాగుంటాయి అన్నాడు రిషి. తమరు మోటివేషన్ బాగానే ఇస్తారులేండి అని. రాత్రి కూడా పడుకోలేదు, రెస్ట్ తీసుకోవచ్చు కదా. మోచేతుల మీద బ్యాలెన్స్ చేసుకుంటూ బోర్లా తిరిగిపోయింది అవని. నీలాగా పడుకుంటా అనుకున్నావా అని రిషి అంటుంటే, నేనా ఎప్పుడూ చీమ చిటుక్కుమన్నా లేస్తాను అంది అవని ఫోజులు కొడుతూ. ఆహా అన్నాడు. ఎప్పుడు లేవలేదో చెప్పు అని అడిగింది అవని.
ఆమెను దగ్గరికి లాక్కొని, ఓ రోజు ఫీవర్ వచ్చింది గుర్తుందా అని అడిగాడు. ఎప్పుడు? సారి ఆమె కళ్ళల్లోకి చూశాడు. ఆ, ఏం మాట్లాడుతున్నావు? అతని వంక అయోమయంగా చూసింది అవని. నువ్వు మొండిదానివి, ఎంత మొండి అంటే అబ్బా అసలు ఎలా అన్నాడు విసుగ్గా. ఏం మాట్లాడుతున్నావు అసలు నువ్వు? అవని బిక్కమొహం వేసింది. అతను ఎందుకు అలా చెప్తున్నాడో అర్థం కాక. ఓ రోజు వర్షంలో నిలబడ్డా మొండి అన్నాడు పళ్ళు నూరుతూ. అవనికి ఆ రోజు జరిగిందంతా గుర్తొచ్చింది. నువ్వు పో అంటుంటే నేనేం చేయను? అవని మూతి తిప్పి, ఆ వర్షానికి ఆ ఫీవర్కి నా నిద్రకి సంబంధం ఏంటి? అవని కళ్ళెగరేసింది. ఆ రోజు కిస్ చేశా నిన్ను అనగానే కళ్ళు నోరు వదిలేసి చూసింది. నువ్వు పెద్ద దొంగవి, వామ్మో వామ్మో, నాకు తెలియకుండానే చాలా చేశావు. ఆ రోజు నాకు అనిపించింది, కల అనుకొని పట్టించుకోలేదు. అవని గొడవ మొదలుపెట్టింది. రిషి నవ్వాడు. ఎన్నో రోజుల తర్వాత చూస్తున్నట్టుంది అతని నవ్వు ఆమెకి. నేను లేపాను, నువ్వే లేవలేదు అన్నాడు. ఫీవర్ ఉంటే ఎలా మెలకువ వస్తుంది అంది మూతి బిగించి. అతడు చిన్నగా నవ్వుతూ చూస్తుంటే, అందుకే సారీ చెప్తున్నావా? నేనేం అనుకోనులే, మా ఆయనే కదా అవని సిగ్గుపడుతూ నవ్వింది. అందుకు కాదు అంటూ ఆమె మెడవంపులో చేతిని పోనిచ్చి, ఆ రోజంతా వర్షంతో నిలబడ్డావు కదా అని ఆమె కళ్ళలోకి చూశాడు. అప్పటికి రోజులన్నీ అవనికి ఒక్కసారి గిర్రున తిరిగా నిశ్శబ్దంగా మారిపోయిన ఆమెనే చూస్తున్నాడతను. నా లైఫ్లో ఏది అంత ఈజీగా రాదు, నువ్వు కూడా అంటూ కళ్ళెత్తి చూసింది అవని. నా లైఫ్లోకి రాకపోతే బెటర్ లైఫ్ ఉండేది నీకు. అతని మాట అతని నుంచి వచ్చిన మరుక్షణం అతని నోటి మీద చేతిని అడ్డుపెట్టింది అవని. రాకపోతే అనే పదాన్ని మర్చిపో. వచ్చాను, వచ్చింది నా కోసం, రాకపోయినా ఇప్పుడు నా కోసమే నీతో ఉండేది అవునా అని ప్రశ్నించింది. అతను అలాగే చూస్తుంటే, నువ్వు కాకుండా వేరే అని మాట్లాడకు ప్లీజ్ అంటూ తన మెడవంపులో ఉన్న అతని చెయ్యి చెంపకు పెట్టుకుని, నా వల్ల కాదు, నువ్వు నేను అంతే, నీ స్థానంలో మరొకరు, ఊహు, ఆ ఊహకే చచ్చిపోయేలా ఉన్నాను అంది చేదు తిన్నట్టుగా ముఖం పెట్టి. ఇద్దరి మధ్య మౌనం. అవని టక్కున కళ్ళు తెరిచి, నువ్వింకా సబిత గురించి చెప్పనేలేదు నాకు అని తన సందేహం వెళ్ళబుచ్చింది. ఆమె టాపిక్ డైవర్ట్ చేస్తుందని అతనికి అర్థమైపోయింది. చెప్పడానికి సిద్ధమైపోయినట్టు గొంతు సర్దుకుని రెండు చేతులు తల కింద పెట్టుకుని సీలింగ్ వైపు చూశాడు రిషి.
ఆ రోజు నేను భోజనం చేసిన హోటల్లో సీసీ క్యామ్స్ చెక్ చేస్తే అక్కడ ఏ క్లూ దొరకలేదు. లక్కీగా హోటల్ బయట కెమెరా ఉంది. అక్కడ జంక్షన్ ఉండటంతో క్యాంప్స్ పెట్టి ఉంచారు గవర్నమెంట్. సబిత హోటల్లోకి వెళ్తున్నట్లు క్లియర్గా కనిపించింది. అది నేను వెళ్ళిన తర్వాత 2 నిమిషాల్లో హోటల్ బాయ్తో పాటు బయటకు వచ్చింది. అతనికి డబ్బు ఇవ్వడం, ఏదో ప్యాకెట్ ఇవ్వడం క్లియర్గా రికార్డ్ అయిపోయింది. అతడే నాకు సర్వ్ చేశాడు. దీన్ని పట్టుకొని సబితని ఇంటరాగేట్ చేస్తే భయపడి విషయం చెప్పేసింది అని అన్నాడు రిషి. ఏంటది, ఎందుకు వచ్చింది ఆ అమ్మాయి అని అడిగింది అవని వెంటనే. ఒక ప్లాన్ ప్రకారం మన లైఫ్లోకి వచ్చింది. నిన్ను అప్రోచ్ అవ్వడం, ట్రాఫిక్ దగ్గర కుక్కపిల్లని పెట్టి నిన్ను లాక్ చేయడం, నిన్ను కాపాడినట్టు యాక్ట్ చేయడం, తర్వాత మనకి హోటల్లో కనిపించడం, ఇవన్నీ ఆమె ప్లాన్. మెల్లిగా నీ దగ్గర మంచితనం నటించింది. మన ఆఫీస్లో జాబ్ జాయిన్ అవ్వాలని చూసింది. ఆమె వల్ల కాలేదు. మన ఇంట్లోకి చేరాలని చూసింది. కానీ నువ్వు టఫ్ అని అర్థమైంది. అవకాశం కోసం చూసింది. నువ్వు ఇంట్లో లేకపోవడం, నేను రావడం తెలిసి ఇంటికి వచ్చింది. డ్రైవర్ లేకపోవడం, మెయిడ్స్ లేకపోవడం కలిసొచ్చాయి అని ఆపాడు రిషి. అంటే అక్కడ తప్పు జరిగినట్టు క్రియేట్ చేసిందా అంది అవని. అవును, తను తనతో పాటు ఇంకొకరు రావడం మన ఇంటి వీధి చివర సీసీ కెమెరాలో రికార్డ్ అయిపోయింది. ఇంటి బ్యాక్ సైడ్ నుంచి లోపలికి వచ్చాడు అతను. సబిత అతను ఇద్దరూ కలిసి ప్లాన్ చేశారు అని అన్నాడు రిషి. అసలు వాళ్ళు ఎందుకు వచ్చారు మన లైఫ్లోకి? అవనికి తల పగిలిపోతుంది ఆలోచిస్తుంటే. వాళ్ళకి డబ్బు కావాలి. ఇలా కేసులో ఇరికించి పరిహారం పొందుతారు. డబ్బులో ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేసుకుని కేసు వేస్తే వాళ్ళ వల్ల ఎంతో కొంత లాభం. ఆ తర్వాత కేసు వెనక్కి తీసుకుంటారు. మనం కూడా అలా అప్రోచ్ అవుతామని, మన నుంచి ఎంతో కొంత వస్తే ఈ సిటీ వదిలి వెళ్ళిపోవచ్చని ప్లాన్ చేశారు. కానీ మనం ఆ అమ్మాయిని అప్రోచ్ అవ్వలేదు. అక్కడ దొరికిపోయారు. చివరికి హోటల్లో సీసీ కెమెరా ఏం చేశారు? మన ఇంటి ముందు ఉన్న కెమెరాని ఏం చేశారో అది పని చేయలేదు. మరొక వ్యక్తి వచ్చిన ఆధారాలు కూడా లేకుండా పక్కాగా ప్లాన్ చేశారు. ఆల్రెడీ ఇలా నలుగురు విషయంలో జరిగిందట. అతను చెప్తున్నాడు. ఒక్కొక్క మాట వింటుంటే మతి పోతున్నట్టుంది అవనికి. డబ్బు కోసం ఇలా చేస్తున్నారా? తల పట్టుకుని లేచుకొచ్చింది. గాడ్, అతని ఉచ్చులో పడలేదు అనుకుంది. మరి రేపటం జరిగినట్టు టెస్ట్ చేయించారని చెప్పారు కదా, ఆ డాక్టర్ని తీసుకొచ్చింది పోలీస్ వాళ్ళే కదా, ఆమె అబద్ధం చెప్పిందా? అవని మరో సందేహం వెళ్ళబుచ్చింది. నో, ఆల్రెడీ తనతో ఉన్న అతనితో ఇంటిమేట్ అయ్యాకే వచ్చింది. అప్పుడు టెస్ట్ చేసిన అటెంప్ట్ జరిగినట్టే వస్తుంది అన్నాడు.
వారి ప్లాన్కి బుర్ర తిరిగిపోయినట్టు అనిపించింది అవనికి. నేను బెడ్ మీద బ్లడ్ స్టెయిన్ చూశాను వణుకుతున్న గొంతుతో చెప్పింది అవని. చెప్పాను కదా అదంతా ప్లాన్, ఆ రూమ్ అంతా అలా క్రియేట్ చేశారు అని అతను చెప్తుంటే my God అవని అంటుంటే ప్రాబ్లం క్లియర్ అయింది, ఇక దాని గురించి ఎక్కువ ఆలోచించకు అన్నాడు ఆమె చేతి మీద చేయి వేసి. అప్పటికి మామయ్య గారు చెప్తున్నారు సెక్యూరిటీ ఉంటే మంచిదని, నువ్వు విన్నావా? అవని అతని మీదకి లేచింది. ఉఫ్, మనం ఏమైనా కలగన్నామా ఇలా జరుగుతుందని, ఇలాంటి వాళ్ళు ఉంటారు అని అని రిషి అడుగుతుంటే, ఉన్నా ఉండకపోయినా జాగ్రత్త ఉండొద్దు, పెద్ద హీరోలా ఫోజులు కొడతావు, నువ్వు మామూలు వ్యక్తివి కాదు కదా, అందరికీ కాకపోయినా చాలామందికి తెలుసు కదా, అలాంటప్పుడు జాగ్రత్తగా ఉండొద్దా, చూసావు కదా ఎంత ప్రమాదం తప్పిందో అని అంటున్న అవనికి తెలియకుండానే కన్నీళ్ళొచ్చాయి. చేతిని ముందుకు పెట్టి ఆమె రెక్క పట్టుకుని మీదకు లాక్కున్నాడు రిషి. ఇప్పటి నుంచి చాలా చాలా జాగ్రత్తగా ఉంటాను. ఆ డ్రైవర్ వాచ్మెన్ కూడా నీకోసమే పెట్టాను. నిజంగా ఇంత జరుగుతుందని తెలిస్తే నా కోసం కూడా ఇద్దరిని పెట్టుకునేవాణ్ణి అని అంటున్న అతని వైపు గుర్రుగా చూసింది అవని. ఇప్పుడు కూడా చాలా వెటకారంగా మాట్లాడుతున్నావు తెలుసా నువ్వు? పళ్ళు బిగించింది అవని. నేను చాలా మామూలుగా చెప్తున్నాను అన్నాడు ఆమె రియాక్షన్కి విస్తుపోతూ. నేను ఎంత కంగారు పడ్డానో నీకేం తెలుసు అని ఒక్కసారిగా అతని గుండెలలో తలదాచుకుని ఏడ్చింది అవని. సరే, ఇంకోసారి ఇలా జరగకుండా చూసుకుంటాను. ప్రాబ్లం క్లియర్ అయింది కదా, ఇక ఏడవకు. ఏడ్చే అమ్మాయిలు నచ్చరు నాకు అన్నాడు రిషి. వేషాలు ఆపిక అంటూ దూరం జరగబోతుంటే అతను జరగనివ్వలేదు. తెల్లటి ఆమె మొహం క్షణాల్లో ఎర్రగా మారిపోయింది. ఆమె మెడలో ఉన్న మంగళసూత్రం అతని కంటపడింది. ఆమె చుట్టూ ఉన్న చేతిని మరొక చెయ్యి ఆమె మెడవంపులో పోనిచ్చి, ఇంకోసారి ఇలా జరగదు, అసలు నిన్ను వదిలి వెళ్ళను, నువ్వు పుల్లి పిల్ల కదా, నువ్వుంటే ధైర్యం నాకు నవ్వుతూ అంటున్న అతని భుజం మీద కొట్టేసింది ఈసారి. నాకు ఒళ్ళు మండుతుంది నువ్విలా మాట్లాడితే, నేను ఆ ఇంట్లోకి రాను, ఇక్కడే ఉంటాను అంది అవని. సరే నువ్వు రావద్దు, నేను ఒక్కడనే ఉంటా అనగానే కొట్టేలా చూసింది ఆమె అతని వైపు. అబ్బా నీకు అర్థం కాదు, ఆ ఇంట్లో అంతకుముందు అలా జరిగింది, ఇప్పుడేమో ఇలా జరిగింది. ప్లీజ్ అక్కడ ఉండొద్దు, మనం ఇక్కడే చక్కగా అత్తయ్య వాళ్ళతో కలిసి ఉండొచ్చు కదా. ఆ ఇల్లు అంటే నాకు భయం వేస్తుంది, ఆ రాక్షస మనుషులు తిరిగారు, నాకు ఇష్టం లేదు అని అవని ముఖం అదోలా పెట్టుకొని చెప్పింది అతనితో.
ఏదో ఒకటి రెండు సంఘటనలకు అలా అంటే అలా. ఆ ఇంట్లో ఎన్ని జ్ఞాపకాలున్నాయి. అతని నుంచి ఆ మాటలో ఊహించలేదు రిషి. చూస్తోంది అలాగే అతన్ని. ఆమె కంటి చివరన తడి తుడుస్తూ, చెప్పు ఎన్ని జ్ఞాపకాలున్నాయక్కడ అని అడిగాడు రిషి. అయినా నాకు అవే గుర్తుకొస్తాయి, నేను రాను అంది అవని బెంగగా అతని ఛాతీ మీద వాలిపోయి. నేను చాలా ఇష్టంతో కట్టించినది అది అన్నాడు ఆమె జుట్టు సరిచేస్తూ. ప్లీజ్, నా వల్ల కాదు. చిన్న ఇంట్లో అయినా బ్రతకొచ్చు కానీ మనశ్శాంతి లేని ఆ ఇంట్లో బ్రతకలేను. ఇక్కడే ఉండిపోతే బాగుంటుంది కదా అత్తయ్య వాళ్ళతో అని అడుగుతూ తల మాత్రమే ఎత్తి చూసింది అవని. ఈ టాపిక్ అందరూ ఉన్నప్పుడు అడుగు సరేనా అన్నాడు రిషి. నాకేమైనా భయమా? అడుగుతాను. నీకు భయమని చెప్పట్లేదు అంటూ ఆమె కింది పెదవి లాగి, మా డాడీ ఏం చెప్తారో తెలుసా అని అడిగాడు. ఏం చెప్తారు? ఆయన నేను ఒకే చోట ఉండకూడదు. వాళ్ళ ఏజ్ అయిపోయిన తర్వాత నా దగ్గరికి వస్తారంట. అప్పటి వరకు రాడట. అప్పటి వరకు ఉంటే వాళ్ళ మీద మనకి బోర్ కొట్టేస్తుందట అని అన్నాడు రిషి. అలా ఏం ఉండదులే అని, మరి ఏం చేద్దాం, ఆ ఇంట్లోకి మాత్రం వద్దు అంది అవని. నువ్వు ఇక్కడే ఉండు, నేను అక్కడ ఉంటా. అతను అన్నాడా లేదో కోపంగా అతని బుగ్గని గట్టిగా లాగింది. రాక్షసులా తయారవుతున్నావు అని అన్నాడు రిషి. పర్లేదు, నీకు ఈ మాత్రం ఉండాలి. నువ్వక్కడ నేనిక్కడ ఏం చేయాలి, చెక్కభజన చేసుకోవాలా అని అరిచి, నేనక్కడికి రాను, నేనిక్కడి నుంచి పోనివ్వను నిన్ను అంటూ అతని చేతిని విడిపించుకుని వెళ్ళిపోతున్నామని ఎక్కడికి అని రిషి అడుగుతుంటే పనుంది అని మూతి తిప్పి వెళ్ళిపోయింది అవని. తింగరదెయ్యం, ఆమెకు వినిపించాలేనే అన్నాడు రిషి. పళ్ళు నూరుకుంటూ వెనక్కి తిరిగి చూసింది కోపంగా. డోర్ దబేల్న వేసి వెళ్ళిపోయింది. సరాసరి హాల్లో ఉన్న అత్తయ్య మావయ్య దగ్గరికి వెళ్ళింది అవని. మావయ్య, అవని పిలుపుకి ఏంటి అన్నట్టు చూశారు ఇద్దరు. ఆమె ముఖం బాగా కందిపోయినట్టు కనిపించింది వాళ్ళకి. ఏమైంది అవని? రాధారాణి కంగారుగా అడిగింది. మేమిక మీదట ఇక్కడే ఉంటాం అంటున్న అవని మాటలకు ఆశ్చర్యంగా చూశారు ఇరువురు. నీ ముఖమేంటి అలా ఉంది? రిషితో గొడవ? రాధారాణి అడిగింది. అవును గొడవే. ఆ మాటకి ఇద్దరు విస్తుపోయి చూశారు. ఏమైందమ్మా? ఈసారి నారాయణ అడిగాడు అవనిని. మావయ్య, ఇక మీదట మేమిద్దరం ఇక్కడే ఉంటామంటే తను ఒప్పుకోవడం లేదు. మీరు వద్దంటున్నారట, ఎందుకు అని సరాసరి అడిగిన ప్రశ్నకు కాసేపు వాళ్ళిద్దరూ తికమకపడ్డారు. ఆమె వెనకే వచ్చిన రిషి కూడా నిజంగానే విస్తుపోయాడు. ఆమె అలా అడుగుతుందని అతను ఊహించలేదు. అంతలోనే ఆమె గురించి తెలుసు కాబట్టి నిట్టూర్చాడు.
మీ ఇద్దరు విడిగా ఉంటే ప్రైవసీ ఉంటుంది రాధారాణి నెమ్మదిగా చెప్పింది. ఓహో, ఇది వీళ్ళ నిర్ణయమా అనుకుంది అవని. ఇక్కడ ఉన్న ప్రైవసీకి కొదవలేదులేండి అని మేమిక్కడే ఉంటాం, మీకేమైనా అభ్యంతరమా అని అడిగింది అవని. వాళ్ళు లేదు అన్నట్టు తల ఆడించారు అడ్డంగా. అవని స్వచ్ఛంగా నవ్వి thank you మావయ్య, అత్తయ్య అని సంబరంగా చెప్పి ఆడుతున్న చిట్టిని ఎత్తుకుంది. మరొక కాపురం పెట్టి వెళ్ళిపోవాలనుకున్న వాళ్ళనే చూశారు కానీ మీతోనే ఉంటామంటున్నా కోడల్ని మొదటిసారి చూస్తున్నారు వాళ్ళు. చిట్టికి ఫుడ్ పెట్టి కాఫీ తీసుకురానా అని అవని అడుగుతుంటే వద్దమ్మా నేను బయటకు వెళ్తున్నాను అంటూ భార్యతో చెప్పి నారాయణ వెళ్ళిపోయాడు. మీ అత్తయ్య మీకు అత్తయ్య అని అడిగింది అవని. నేను తాగేశాను, నువ్వు రిషి తాగండి అని చిన్నగా నవ్వుతూ చెప్పింది. మెట్ల మీద నుంచి కిందకి దిగాడు రిషి. రిషి రాగానే మరోసారి మూతి తిప్పింది. చిన్నగా నవ్వుకుంటూ అవని నడుము గిల్లేసి వాళ్ళమ్మ పక్కన కూర్చున్నాడు. ఏమీ తెలియనట్టే బిగుసుకుపోయి నిలబడింది అక్కడే అవని. కథ కొనసాగుతోంది. ప్రస్తుతానికి అవని రిషికి పెద్ద గండం తప్పింది. ఇప్పుడు ఇక కథ ఎలా ఉండబోతుంది, వాళ్ళ మూమెంట్స్ ఎలా ఉంటాయి తెలుసుకుందాం. లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మీకు చాలా పెద్ద విషయం ఏమీ కాదు కదా. ఓ చిన్న విషయం, నాకు అది పెద్ద ప్రోత్సాహం.